హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే ఇలా ఎవరైనా సరే మన ఛానల్లో మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు కానీ నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు వస్తాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు వస్తాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ వయసు ఎంత, బరువు లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన వీడియో చూసి జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటా, అయినా కూడా మన వాళ్ళు అదే సేమ్ రిపీట్ చేస్తున్నారు. బ్రదర్, పొలాలలో మేసేటప్పుడు వీడియో తీయొద్దు అని చెప్తున్నాను. ఎందుకంటే మన వీడియో చూసి ఎక్కడి నుంచో పక్కన స్టేట్ నుంచి కానీ మన వేరే జిల్లా నుంచి కానీ ఎక్కడి నుంచో వస్తుంటారు. మనకి వీడియోలో కొంచెం నీట్గా ఎలాంటి పిల్ల బాగున్నాయా లేదా, చిన్న ఎన్ని ఉన్నాయి పెద్ద ఎన్ని ఉన్నాయని వాళ్ళకి చూసి మన దగ్గరకు వస్తుంటారు. కాబట్టి పొలాల్లో వీడియో తీయొద్దు అని చెప్తున్నాను, అయినా కూడా మన వాళ్ళు సేమ్ అలానే పంపిస్తున్నారు. ఇలా మన ఇంటి దగ్గర ఇలా ఉన్నప్పుడు కానీ, ఇంటి దగ్గర ఉన్నప్పుడు కానీ, మన షెడ్లో లేదు దొడ్లో ఉన్నప్పుడు కానీ వీడియో తీసి పెట్టారంటే వాళ్ళకి చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ఓకే, ఇన్ని చిన్న పిల్లలు ఉన్నాయి, ఇన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి అనేది నీట్గా మీరు చూపించారంటే, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఉన్నాయి వాటికి ఎన్ని పిల్లలు, ఆ పిల్లలు సపరేట్గా వీడియో తీయండి. మేకలు అయితే ఎన్ని మేకలు ఉన్నాయి వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయని సపరేట్గా తీయండి. చూసే వాళ్ళకి నీట్గా కనిపిస్తే మీకు కాల్ చేసి మీ విలేజ్కి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ 35 పిల్లలు అమ్మకానికి ఉన్నాయి. ఈ 35 పిల్లలు మనకి ఏజ్ వచ్చేసి అన్న చెప్పలేదు, లైవ్ వెయిట్ కూడా చెప్పలేదు, నేనే చెప్తాను. వీటి ఏజ్ నాకు తెలిసినంత వరకు 6 నెలలు 6 మంత్స్ పిల్లలు అయితే ఉంటాయి. వీటి ఏజ్ కూడా లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి 25 నుంచి 30 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి 30 కిలోలు లైవ్ వెయిట్ ఖచ్చితంగా అయితే వస్తాయి. చిన్న పెద్ద అన్ని యావరేజ్ మీద 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఈ బ్రదర్ వచ్చేసి జత ప్రైజ్ వచ్చేసి మనకి 22,000 రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదన్నా, కాల్ చేసి మీరు మాట్లాడచ్చు. ఫైనల్ రేట్ అయితే కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం పెట్లూరు విలేజ్ బ్రదర్. ఇది వచ్చేసి ఇంకోసారి అడ్రస్ చెప్తాను. తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం పెట్లూరు విలేజ్లో అయితే ఈ జీవాలు అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను. ఆ బ్రదర్ నెంబర్ కాల్ చేసి ఆ ఊరికి వెళ్ళి ఎవరైనా సరే ఏ జీవాలైనా మన వీడియో ఛానల్లో చూసేవాళ్ళు ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో ఒకలా కనిపిస్తే దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. నేను ఎందుకు చెప్తున్నానని మీరు అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.